ఈ పాటతో మనకు ఒక
Hello hello mic testing hello hello hello. జర సౌండ్ చేస్తే అన్న అన్న పక్కన కూర్చున్నారా?
నా తోటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ ఉద్యమాభివందనాలు. అందరికీ జై సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష. నిన్న రాత్రి మెసేజ్ చూసాము, పెద్ద సార్లు కలిస్తే చిన్న సార్లు కలమన్నాడు, చిన్న సార్లు కలిస్తే పెద్ద సార్తో మాట్లాడతాడు. కానీ ఇంకా చర్చల్లో ఎటువంటి పురోగతి లేదు. రాష్ట్ర నాయకత్వము వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. మనం ఖచ్చితంగా రాష్ట్ర నాయకత్వం తీసుకునే ఎటువంటి నిర్ణయమైనా సరే నిర్ణయమైనా సరే మనం గౌరవించాలి. ఎందుకంటే ఇరవై వేల కుటుంబాల ఉద్యోగుల కుటుంబాల యొక్క ఆశలు ఆశయాలు మోస్తున్నారు వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మనం ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. అంతేకాకుండా మన జిల్లా నాయకత్వాన్ని కూడా మనం గౌరవించాలా. వాళ్ళు చేసుకునే నిర్ణయాలకి మనము ఖచ్చితంగా కట్టుబడి ఉండాలా. జిల్లా నాయకత్వం మరియు రాష్ట్ర నాయకత్వం కరెక్ట్గా వాళ్ళు మనం ఏమైతే కోరుకుంటున్నామో ఖచ్చితంగా ఆ ఆశలు ఆశయాలు నెరవేర్చేలా వాళ్ళు పనిచేస్తున్నారు. అందులో ఎలాంటి అనుమానానికి తావు లేదు. ఖచ్చితంగా వాళ్ళు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు. మనము దాంట్లో అనుమానానికి తావు లేదు. అంతే కూడా మన అధికారులు, ఉన్నతాధికారులు అడిగినప్పుడల్లా పిఏబిలో పెడతాం, ప్లానింగ్ అప్రూవ్ బోర్డులో పెడతామని చెప్పేసి అంటుంటారు. పిఏబి లేదు, ఏమీ లేదు. ప్రభుత్వం తలుచుకుంటే ఐదు నిమిషాల పని కాదు జీవో ఇవ్వడానికి. కానీ మనం అడిగినప్పుడల్లా నెక్స్ట్ ఇయర్ పిఏబిలో పెడతాం, అది పెడతాం, ఇది పెడతాం చెప్పి అంటున్నారు. మనకు రెండు వేల ఇరవైలో థర్టీ పర్సెంట్ పిఆర్సీ ఇచ్చినప్పుడు కూడా ఏ పిఏబిలో పెట్టలేదు, ఏం పెట్టలేదు. ప్రభుత్వం అనుకున్నది ఇచ్చేసింది అంతే. కాబట్టి మనం ఎటువంటి హామీలు ఇచ్చినా మనము మోసపోకుండా ఖచ్చితంగా టెంట్ కిందనే ఉండాలి. టెంట్ కింద ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. టెంట్ కిందకి వెళ్ళేస్తే మాత్రం ఎలాంటి హామీలు మనకు రావు, ఎటువంటి జీవోలు మనకు రావు. టెంట్ లేపేస్తే ఇచ్చిన మాటలన్నీ రిజెక్ట్ అయిపోతాయి, ఫైళ్ళన్నీ రిజెక్ట్ అయిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా మనము టెంట్ కిందకి లేచేది లేనే లేదు. నిజంగా చెప్తున్నా, కేజీబీవీ యూఆర్ఎస్ లో పనిచేస్తున్న సిబ్బందికి అయితే నిజంగా నా యొక్క వందనాలు చేస్తున్నా. ఎందుకంటే వ్యక్తి చాకిరి వ్యక్తి చాకిరి కేజీబీ యూఆర్ఎస్ అయితే ఒకరు పొద్దున పది గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదు గంటల వర్క్ చేసి ఇంటికి వెళ్తే హ్యాపీగా పొద్దున్న దాకా చేసిన శ్రమ అంతా మర్చిపోతారు ఇంటికి వెళ్ళి. కానీ కేజీబీ యూఆర్ఎస్ లో పనిచేసే వాళ్ళు మాత్రం పొద్దు నుండి సాయంత్రం వరకు చేసి మళ్ళీ నైట్ డ్యూటీ చేసి పిల్లల దాకా పిల్లల్ని కాపలా కాచి మళ్ళీ తెల్లారి డ్యూటీ చేసి మళ్ళీ అప్పటి వరకు ఆ పేం భారాన్ని మోస్తున్నారు. నిజంగా చెప్తున్నా, నేనైతే యూఆర్ఎస్ లో గొడ్డు చాకరీ చేస్తున్నా, గొడ్డు చాకరీ గొడ్డు చాకరీ చేస్తున్నా. ఇది నిజంగా కేజీబీ యూఆర్ఎస్ లో పనిచేసే సిబ్బందికి ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు వాళ్ళు. ఆల్రెడీ ఇప్పటికే ఎంతో మంది నైన్టీ పర్సెంటేజ్ ఉద్యోగులకు అల్సర్, క్యాన్సర్, బీపీ, షుగర్లు అన్ని అటాక్ అవుతున్నాయి. ఇది వంద శాతం నిజం, ఇది వంద శాతం నిజం. కాకపోతే ఎవరు బయటపడరు. ఇది వంద శాతం నిజం. ఏ ఉద్యోగి అయినా పొద్దున తొమ్మిది గంటలకు వెళ్ళి సాయంత్రం నాలుగు గంటలకు ఐదు గంటలకు ఇంటికి వచ్చేస్తే చేసిన శ్రమ అంతా మర్చిపోతారు. ఎప్పుడు ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయిపోతారు. వీళ్ళ పిల్లలు కానీ ఫ్యామిలీస్ కానీ మంచిగా రిలాక్స్ అవుతారు. కానీ అలా కాకుండా కేజీబీ యూఆర్ఎస్ పనిచేస్తున్న సిబ్బంది పొద్దున తొమ్మిది గంటలకు ఎంతో దూరం ప్రయాణం చేసి, మాది మోకంపల్లి నలభై మండల కేజీబీ పోయేందుకు ఒక్క ఆటో ఉండదు, బస్సు ఉండదు, బస్సు ఒకటే ట్రిప్ వస్తుంది, అది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు ఉంటుందో తెలియదు. పొద్దున ఏడు గంటలకు లేచి బస్తాలు పట్టుకొని సర్ది పట్టుకొని పోవాలి. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే నిజంగా తలుచుకున్నప్పుడు మస్తు బాధ అనిపిస్తుంది. కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసి పోతారు స్కూల్కి, పోయి వెళ్ళి మళ్ళీ అక్కడ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకో సమస్య, ఎస్ఓ రాకుంటే ఇన్ఛార్జ్ టీచర్ మీద పడుతుంది బాధ్యత అంతా. ఇన్ఛార్జ్ టీచర్ ఆ రోజు ఒక్క క్లాస్ కూడా చెప్పలేరు. కూరగాయలు వచ్చినాయా, పండ్లు వచ్చినాయా, పప్పులు వచ్చినాయా, ఉప్పులు వచ్చినాయా అన్ని తీసుకోవాలి. ఎస్ఓకి అయితే పొద్దున్న దాకా వంద పనులు ఎస్ఓ మేడం గారు. అయ్యో రామ, ఈ కేజీబీ యూఆర్ఎస్ లో పనిచేసే ప్రతి సిబ్బందికి ఎంత పని అంటే ప్రత్యక్షంగా అనుభవించాలో తెలుస్తుంది బాధ. నిజం చెప్తున్నా. అటువంటి మేడం అయితే పప్పులు వచ్చినాయా రాసుకోరు, పనులు వచ్చినాయా రాసుకోరు, ఆదివారం ఆదివారం పనులు అనుకోవాలంటే వాళ్ళు ఆదివారం ఆదివారం పనులు అనుకోవాలా, జీతం వచ్చిందా రాసుకోరు, రిజిస్టర్లకి. అరే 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 ఎన్ని పనులు నిజంగా.
హెడ్ కుక్ రాలేదా అసిస్టెంట్ కుక్ మీద భారం పడుతుంది. పెట్టి చాకిరండి ఆ పని చేయడానికి. హెడ్ కుక్ రాలేదా అసిస్టెంట్ కుక్ అన్ని వర్క్ చేసుకోవాలి, మొత్తం భారం అంతా వాళ్ళ మీద పడుతుంది. నైట్ వాచ్మెన్ రాలేదా డే వాచ్మెన్ మీద భారం పడుతుంది. ఎంత ఘోరం అండి. ఒక టీచర్ రాలేదా ఇంకో టీచర్ మీద భారం పడుతుంది. క్లాస్ చేసుకుని క్లాసులు అయిపోయింది. క్లాస్ చెప్తారు, వీళ్ళు క్లాస్ చెప్తే వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళని చూసుకోవాలి, అటు పోతే వీళ్ళు కొట్టుకుంటారు. ఎంత ఘోరం అంటే నిజంగా కాంట్రాక్ట్ బేస్లో పనిచేయడం ఇంకా పెద్ద నరకం. నరకం అంటే నరకం. ఇంటి దగ్గర ఎన్ని సమస్యలు అండి. మనకు ఒక స్కేల్ ఉంటే అదొక కొంచెం కుటుంబం ఇంటి దగ్గర హ్యాపీ ఉంటుంది, ఎటువంటి సమస్యలు ఉండవు. స్కూల్లో పోయి హ్యాపీగా పని చేసుకుంటాం. ఇచ్చే ఇంత తక్కువ వేతనానికి ఇంటి దగ్గర సమస్యలు, స్కూల్లో సమస్యలు, ఇది సరిపోయిన జీవితం. ఇంకో విషయం, ఒక ఏడెనిమిది ఏళ్ళు కష్టపడి వంట చేసి వంట వేసి పెడతారండి. పెడుతూ కాస్ట్యూమ్స్ వంట చేసి పెడతారు. ఏదో దరిద్రము ఇంట్లో గొడవనో దేనికో కుక్కు యొక్క మనసు బాగలేకనో ఏదో జరిగి ఒక్క రోజు ఒక నలుగురు పిల్లలు తప్పితే ఇక ఫుడ్ పాయిజన్ అయిపోయింది, తీసేయరి, టర్మినేట్ చేసేయరి, ఎస్ఓ తీసేయరి, సిఆర్టీఓ తీసేయరు, అరే ఫుడ్ కమిటీ వాళ్ళు, ఫుడ్ కమిటీ మెంబర్లు వాళ్ళు, ఇది ఇంత ఘోరమా? మరి ఇన్నేళ్ళు కష్టపడి అన్నం వండి పెట్టింది అంతా నీళ్ళలో. అరే ఇంత వ్యవస్థ ఇంత ఘోరమా? అరే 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 సాక్షాత్ తన పట్టే దూరంలో ఏడు సంవత్సరాల నుంచి అన్నం వండి పెడుతున్నాను ఒక మనిషి.
బాక్స్ రావట్లేదు, బాక్స్ బాక్స్ రావట్లేదని చేసినాము, ఇంకా రాలేదు. వాడు ఫోన్ చేయరు.
ఒక్కరోజు నలుగురు పిల్లలు లేకుంటే వాళ్ళు ఎస్ఓ వాళ్ళు, ఫుడ్ కమిటీ వాళ్ళు, సిఆర్టీ వాళ్ళు, క్రికెట్ వాళ్ళు, టర్మినేషన్ ఖరాబ్ అయిపోయింది సరే ఇంటికి. అరే ఎంత వ్యవస్థ ఇంత ఘోరమా? అరే మారాలన్న వ్యవస్థ కరెక్ట్ కాదు. నిజంగా చెప్తున్నా, అసలు రెసిడెన్షియల్ స్కూల్లో పని చేయొద్దు అనేసి వేస్ట్. ఇక కాంట్రాక్టర్ అసలే వేయద్దు. ఘోర ఘోరమైన పరిస్థితి. ఎంత ఘోరము, ఎంత పెండింగ్, ఎంత వర్క్, అబ్బా చాలా వర్క్, హెవీ వర్క్. అందుకే కడుపు మండమని అందరూ వచ్చేసి ఇంటికి ఒక్క డేళ్ళు అందరూ ఇంటికి. నిన్న గ్రూప్ టూ ఎగ్జామ్ రాలేదు, ఇలా మొత్తం డేళ్ళు అందరూ ఇంటికి. ఇంకా మనకు జాలి, దయ, కరుణ పిల్లల మీద ఉంది కాబట్టి పిల్లల మీద కావల రాస్తున్నామండి. ఇంకా ఇంకా కావల రాస్తున్నాం. మా యూఆర్ఎస్ అయితే ఒక రోజు స్కూల్కి పోతున్నాం, ఒక సమ్మెకి వస్తున్నాం. నలుగురం ఉన్నాం, ఐదుగురము, ఒక స్కూల్లో కూడా సమ్మె, ఒక స్కూల్లో కూడా సమ్మె. కంటిన్యూగా మన సండే కూడా రెస్ట్ లేదు. రోజు ఇటు అటు ఇటు అటు ఇటు అటు, నైట్ డ్యూటీలో సమ్మె, నైట్ డ్యూటీలో సమ్మె, స్కూల్లో సమ్మె, ఇదే పని. అరే ఎంత ఘోరం అంటే నిజంగా, ఎంత తక్కువ వేతనంకు పనిచేస్తున్నాం, ఎంత గొప్పవారు నిజంగా. కేజీబీ సిబ్బంది వెట్టి చాకిరీ మంచిది కాదండి, ఏ ప్రభుత్వానికైనా మంచిది కాదు. గత పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఉసురు తగులుతుంది, మీరు ఆలోచన చేయాలనుకున్నారు.
రాబోయే కాలంలో కూడా ప్రాబ్లం అవుతుంది. నిజంగా కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా ఎప్పటికైనా వర్తిస్తూనే ఉంటుంది. లేదు నిజమది, కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా ఎవరికైనా వర్తిస్తుంది. అది చిన్నవాడు పెద్దవాడు ఉన్నాడు లేనాడు ఎంతటి కూడా అది ఖచ్చితంగా వర్తిస్తుంది, ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అదేవిధంగా మనం కూడా అయ్యో ఈ పోరాటం నేనే చెయ్యాలా, అయ్యో ఈ సమస్య నాకే వచ్చిందా అని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే ప్రతి మనిషి ఖచ్చితంగా జీవితంలో పోరాటం చేస్తూనే ఉంటాడు. ఆర్థికంగా బాగా ఉన్నవాడు ఆరోగ్య సమస్యలతో, ఆరోగ్య సమస్యలు ఉన్నవాడు ఆర్థిక సమస్యలతో, చిన్నవాడు వాడి సమస్య వాడి, శారీరక శ్రమ చేసేవాడు వాడి సమస్య వాడి, ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో పోరాడుతూనే ఉంటాడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. సమగ్ర శిక్షణ పనిచేసే ఉద్యోగులు అందరూ ఎప్పుడు మనసులో అనుకుంటారు, ఏజ్ అయిపోతా ఉంది, వయసు అయిపోతా ఉంది, ముందుకెళ్ళిపోతున్నారు, నాకంటే వెనుక ఉన్న వాళ్ళు బీడీలు బిర్యానీ చేసుకొని డిఎస్సీ వరకు వెళ్ళిపోతున్నారు, రోజు బాధపడతారు. కానీ మనం ఒక అందుకు ఇంకా చిన్నవాడిని చూసి మెచ్చుకోవాలి కానీ నేను ఒక స్థాయిలో ఉన్నానని చెప్పేసి పెద్దవాడిని చూసి బాధపడకూడదు. ఎందుకంటే ప్రతి వ్యక్తి తన జీవితంలో పోరాటం చేయాల్సిందే. ఎవరైనా సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే పోరాటం చేశారు, అవునే కాదు, వాళ్ళే మనకు ఆదర్శం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే పోరాటం చేశారు, అవునే కాదు. ఖచ్చితంగా ఎంత ధనికుడైనా, ఎంత పేదవాడైనా, ఎంత ఆరోగ్యవంతుడైనా, ఎంత అనారోగ్యవంతుడైనా జీవితంలో పోరాటం అనేది కంపల్సరీ. పోరాటం లేనిదే ఎటువంటిది విజయాలు రావు. ఇందులో మాత్రం వంద శాతం నిజం, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఇక్కడ పాడుతా తీయగా కాంపిటీషన్ ఏం నడుస్తలేదు కాబట్టి పాడిన వాళ్ళకి ప్రైజులు ఏం లేవు. కావాలి కావున వచ్చిన వాళ్ళని ఎక్కడికి వెళ్ళి ఎంటర్టైన్మెంట్ చేయాలి అంతే. ప్రొద్దునుండి సాయంత్రం వరకు కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎన్నో బాధలు పడుతున్నారు. రైట్, కరెక్ట్. అంటే వచ్చిన వాళ్లకు బోర్ రావద్దు, అదే అదే బోర్ రాకుండా అంటే కొందరు మంచిగా మాట్లాడచ్చు, కొందరు పాటలు పాడచ్చు, ఎలా పాడినా ఎలా మాట్లాడినా సర్దుకుపోతూ ముందుకు వెళ్ళాల్సిందే, ఇంకేం లేదు. సరే, నేను ఒక పాట పాడతాను. నాకు పాటలు పాడడం అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. కాకపోతే ఇక దానికి గొంతు సహకరించదు, కానీ పాట పాడంటే నాకు చాలా బాగా ఇష్టం. మీలో మోటివేషన్ నింపడం అంటే నాకు ఇంకా చాలా ఇష్టం. ఓకే.
Hello testing. Hello.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. నిప్పులు చిందినా ఏ పిడుగులు ఆపినా వెనుకడుగే వేయకు ముందుకు సాగరా. నలు దిక్కులు నవ్వుతున్న నన్ను పక్కన సూర్యుడు నువ్వై, ఆ చుక్కలనే విరజించే నీ శక్తిని యుక్తిగా చూపై, నటరాజై నువ్వు రాజై నీ గెలుపే నీలో. మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. అమ్మ మాట కోసం.